ఉమ్మడి Adilabad, Medak, Nizamabad, Karimnagar జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి అయితే ప్రచారం జోరుగా కొనసాగుతుంది. అయితే ఈ ఎన్నికలు ఎవరు గెలుస్తారనే దానిపై కూడా చర్చ కొనసాగుతుంది. ముఖ్యంగా ఎన్నికల్లో నలుగురు మధ్య పోటీ ఉండే అవకాశం అయితే ఉంది. Congress నుంచి నరేందర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. నరేందర్ రెడ్డి విద్యా సంస్థల అధినేతగా ఉన్నారు. Alphors విద్యా సంస్థల అధినేతగా అయితే నరేందర్ రెడ్డికి మంచి పేరుంది. అటు మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లాలో కూడా ఆయనకు సంబంధించిన విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. ఇక BJP అభ్యర్థి అంజిరెడ్డి విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే అంజిరెడ్డి ఒక ఫార్మా కంపెనీకి అధినేతగా ఉన్నారు. సో అంజిరెడ్డితో పాటు నరేందర్ రెడ్డి కూడా హోరాహోరీగా పోటీ పడుతున్నారు. అయితే ఇందులో ఇండిపెండెంట్గా శేఖర్ రావు అనే వ్యక్తి కూడా పోటీ చేస్తున్నారు. ఇతను కూడా పోటీ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా సర్వేలు చెప్తున్నాయి. అయితే ఈ ముగ్గురి కంటే ప్రసన్న హరికృష్ణ అనే ఆ వ్యక్తి అయితే BSP నుంచి పోటీ చేస్తున్నాడు. అతను కూడా మంచి పోటీ ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే గ్రౌండ్ స్థాయిలో దూసుకెళ్తున్నట్లుగా మనకు సర్వేలు అయితే చెప్తున్నాయి. ప్రసన్న హరికృష్ణకు ఒక ప్రైవేట్ సైన్యం ఉందని, గ్రౌండ్ లెవెల్లో దూసుకెళ్తుందని, ప్రసన్న హరికృష్ణకు గెలుపు ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఇటు Congress కూడా ముందుగా అంటే మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం Congress రాష్ట్రంలో అధికారంలో ఉంది. సో ఎక్కడికక్కడ ఆ కింది స్థాయి నేతలు అయితే అక్కడ ఉన్న పట్టభద్రులను వారితో మాట్లాడడం కావచ్చు, వారిని పోలింగ్ బూత్ తీసుకొచ్చి ఓటేయడం కావచ్చు, ఇవన్నీ చేసినట్లయితే Congress కలిసి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇటు BJP కూడా ఇప్పుడు BJP ఈ జిల్లాలకు సంబంధించి కూడా BJP మంచి పట్టుంది. ఎందుకంటే Karimnagar లో బండి సంజయ్ గెలిచారు, Medak లో రఘునందనరావు గెలిచారు, Nizamabad లో ధర్మపురి అరవింద్ గెలిచారు. సో అక్కడ BJP కి సంబంధించి కూడా ఎంపీలు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్కడ కూడా BJP కి సంబంధించి కూడా నేతలు స్థానికంగా అంటే లోకల్లో కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో వారు కూడా ఈ పట్టభద్రులను మనం ఊళ్ళలో ఉన్న కావచ్చు, మండలంలో ఉన్న పట్టభద్రులను పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చి ఓటే వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వీరికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ మిగతా ముగ్గురు అంటే ఇప్పుడు ప్రసన్న హరికృష్ణ మినహా మిగతా ముగ్గురు కూడా ఓసీ సామాజిక వర్గం చెందిన వారు. శేఖర్ రావు వెలమ సామాజిక వర్గం చెందిన కాగా అంజిరెడ్డి రెడ్డి సామాజిక వర్గం, అలాగే నరేందర్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం. ఈ ప్రసన్న హరికృష్ణ గౌడ సామాజిక వర్గం చెందిన వ్యక్తిగా అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రసన్నకు బీసీ పట్టభద్రులంతా ఒక్కటైతే ఆ ప్రసన్న హరికృష్ణ గెలవడానికి చాలా అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి కూడా మనకు ప్రాధాన్యత ఓటు కీలకంగా మారనుంది. మొదటి ప్రాధాన్యత ఓటు, రెండో ప్రాధాన్యత ఓటు, మూడో ప్రాధాన్యత ఓటు ఇట్లా ఉంటుంది. సో ఈ ఎన్నికల ఫలితాల్లో రెండో ప్రాధాన్యత ఓటు కీలకంగా మారే అవకాశం ఉన్నట్లయితే సర్వే సంస్థలు చెప్తున్నాయి.